కాయ్ రాజా కాయ్, కోడి పందాలు బరిలోనో పొట్టేలు పందాల దగ్గర వినబడే మాట. ఐపీఎల్ ప్రపంచ కప్ మరో దేశంతో క్రికెట్ మ్యాచ్ల్లో అయితే ఈ అరుపులు ఉండవు, అంతా ఫోన్లోనే. అక్కడ కూడా హలో రాజా కాయ్ అని పందాలు వినపడతాయి. దీన్ని జాడ్యం అనండి, బెట్టింగ్ అనండి, మరేదైనా వేరే పేరుతో పిలుచుకోవచ్చు. ఈ బెట్టింగ్లో పడి సంసారాలు రోడ్డున పడుతున్నాయి. అయినా ఇది పోకపోగా పెరుగుతోంది. తాజాగా ఈ రోగం రాజకీయాల్లోనూ ప్రవేశించింది. ఆ జిల్లాలో అయితే అది మరింత మితిమీరింది. ఇలా రాజకీయాల్లో బెట్టింగ్ ఏ జిల్లాలో జోరుగా ఉందో తెలియాలంటే ఇది చూడాల్సిందే.
Proddatur ఇప్పుడు కడప జిల్లాలో పెద్ద చర్చకు తెరతీసింది. ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా Proddatur సెగ్మెంట్లో బెట్టింగ్ల జోరు పెరిగింది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఇక్కడి రాజకీయాలు రంజుగా మారాయి. బెట్టింగ్ రాయుళ్లు కొత్త అవతారమెత్తారు. ఇంతకు ముందు prodduturuలో ఎవరు గెలుస్తారనే విషయంలో బెట్టింగులుండేవి. ఇప్పుడు అవి కాస్త అభ్యర్థి ఎవరు అనే విషయంపై బెట్టింగులు కాయడం కొత్త విషయం. ఇది Proddatur రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీస్తోందట. prodduturuలో అధికార ప్రతిపక్షాలకు చెందిన నాయకులు ఎవరికి వారే టికెట్ తమదంటే తమదే అంటూ ప్రకటనలు చేస్తున్నారు. అయితే పార్టీ అధిష్టానం మదిలో ఏముందో వెల్లడి కావడం లేదు. అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఓ టెన్షన్ వాతావరణం నెలకొంది. నాయకులు టికెట్ విషయంలో ఎవరూ బెట్టింగులు కాయాల్సిన అవసరం లేదని అంటున్నా అంతర్గతంగా ఎవరికి వారికే అనుమానాలు ఉన్నట్టే తెలుస్తోంది. తెలుగుదేశం Proddatur సీటు ఇద్దరు సీనియర్లు పోటీ పడుతున్నారట. ఆ ఇద్దరు నాయకుల మధ్య టికెట్ ఎవరిని వరించనుందో అని బెట్టింగులు జరుగుతున్నట్టు చెబుతున్నారు. రెండు మూడు కోట్ల వరకు బెట్ కాస్తున్నారట. కాసింత పెద్ద పార్టీ దొరికితే అమౌంట్ ఇంకా పెంచేందుకు చూస్తున్నారట. Proddatur టీడీపీ టికెట్ ఆశిస్తున్న వారిలో మొదటి స్థానం ప్రవీణ్ కుమార్ రెడ్డిదే. గత ఎన్నికల్లో పార్టీ పరాజయం తర్వాతే టీడీపీలో చేరిన మొదటి నాయకుడు ఆయనే. నియోజకవర్గ ఇన్ఛార్జీ కూడా ఆయనే. అధిష్టానం ఇచ్చిన పిలుపును అందుకుని ప్రభుత్వానికి నిర్ణయాలకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. దూకుడు మీదున్నారంటున్నారు తెలుగు తమ్ముళ్లు. యువగళం పాదయాత్రకు వచ్చిన లోకేష్ స్థానిక నేతలను ప్రవీణ్ కుమార్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ ప్రకటనతో టికెట్ తమదే అనే ధీమాలో ఉన్నారు ప్రవీణ్ కుమార్ రెడ్డి. సీటు ఆశిస్తున్న వారిలో సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి ఉన్నారు. ఆయన పార్టీలో సొంత క్యాడర్ ఉంది. ఈ ఇద్దరిలో టికెట్ ఎవరిని వరిస్తుందోనని తెలుగు తమ్ముళ్లు ఆసక్తిగా ఉన్నారు. ఈ ఆసక్తి కేవలం నియోజకవర్గానికే పరిమితం కాలేదు. మొత్తం సీమ చూపంతా ఈ నియోజకవర్గం వైపే ఉందంటున్నారు. Proddatur టికెట్ వ్యవహారం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి తలనొప్పిగా మారిందట. అభ్యర్థి ఎవరో అధిష్టానం తేల్చుకోలేకపోతుందని అంటున్నారు. దీంతో బెట్టింగులు జోరందుకున్నాయని చెబుతున్నారు. ఈ బెట్టింగులు కూడా లక్షకు లక్ష అని కొందరు, లక్షకు మూడు లక్షలని మరికొందరు పందాలు కాస్తున్నట్టు సమాచారం. ఇలా బెట్టింగులు కాస్తున్న వారిలో స్థానిక నాయకులే కాక తాడిపత్రి, కర్నూలు ప్రాంతానికి చెందిన వారు కూడా ఉన్నారని సమాచారం. కొందరు సీనియర్ రాజకీయ నాయకులు కూడా కాయ్ రాజా కాయ్ అంటున్నారట. చంద్రబాబు స్పష్టత ఇచ్చే వరకు ఉత్కంఠతో పాటు బెట్టింగులు పెరుగుతాయని అనుకుంటున్నారు.